మొత్తం మీద ఈ అమ్మాయి మన భూమిని రెండు సార్లు చుట్టబోతుంది, అది కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో. ఈ అమ్మాయి ఎవరో తెలుసా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన స్పేస్లోకి ఆస్ట్రోనాట్గా వెళ్ళబోతుంది. ఇంతకీ అమ్మాయి ఎవరో తెలుసా? మన నిడదోలే. తల్లి, నీ పేరు?
నా పేరు కైవల్య రెడ్డి కుంచాల.
కైవల్యరెడ్డి కుంచాల. ఎంత చదువుకున్నావురా?
నాది ఇంటర్ కంప్లీట్ అయింది. తర్వాత బ్యాచిలర్స్ డిగ్రీ జర్మనీలో చేద్దామని, ఆస్ట్రోఫిజిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేద్దామని
మొత్తం మీద బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్నావు. దేనికి? స్పేస్ సంబంధించి చేయబోతున్నావు.
చేయబోతున్నా.
చేయబోతుంటే నీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా సెలెక్ట్ అయ్యావు?
ఆస్ట్రోనాట్ అంటే ఎవరంటే స్పేస్లోకి వెళ్తారు. మనకి దాంతోపాటు గ్రావిటీ ఉండదు కదా, దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ఫేస్ చేయడం కోసం మనకి కింద ఎక్స్పీరియన్సెస్ ఉండాలి కదా.
అవన్నీ ఇక్కడ మీకు నీకు అదే మన డెమో చూపించినట్టు చూపిస్తారు.
ఒక ట్రైనింగ్ ఇస్తారు, zero gravity, scuba diving, different kinds of experience.
అదే training. టోటల్గా నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ ఉంటుంది నీకు.
ఎస్.
అయిన తర్వాత
అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ నైన్లో Titans inaugural space plane mission అని చెప్పేసి ఒకటి జరిగింది. దాంట్లో ఏంటంటే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ స్పేస్లోకి తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు,
అక్కడ ఫైవ్ అవర్స్ మిషన్ జరుగుద్ది. ఆ చుట్టూ టూ ఆర్బిట్స్ వేస్తాం.
టూ ఆర్బిట్స్ చేస్తారు.
టూ ఆర్బిట్స్లో
రెండు అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం భూమిని చుట్టేస్తావు. వా, రెండు సార్లు.
టూ టైమ్స్
నిజంగా అదృష్టవంతురాలు. ఓకే ఓకే,
టూ టైమ్స్ అప్పుడు మనకి టూ టైమ్స్ సన్ రైజ్, రెండు సార్లు సన్సెట్ కూడా చూస్తాం.
చూడడానికి
అయిపోయింటే మొదట్లో మూడు గంటలు మనకి అక్కడ మైక్రోగ్రావిటీలో కావాల్సిన ఎక్స్పీరియన్స్ అవి కంప్లీట్ చేసుకొని మళ్ళీ.
మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తావు. Thank you రా, నిన్ను కలుస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది. చూసారు కదా, అది మన నిడదవోలు అమ్మాయి అవడం మనకు ఎంతో గర్వకారణం.